మార్కుల ఆధారంగా కాకుండా సదాచారం, దేశభక్తి పెంపొందించే విధంగా తమ పాఠశాలలో బోధనలు ఉంటాయని శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం వ్యవస్థాపక చైర్మన్ తడకమళ్ల ఈశ్వరయ్య, జిల్లా కార్యదర్శి సాంబశివరావు అన్నారు. సంస్కృతం, యోగాతో పాటు పురాతన కళలు అయినటువంటి చెక్క భజన లాంటివి నేర్పిస్తామని తెలిపారు. సిద్దిపేట జిల్లా అర్బన్ మండలం తడకపల్లి గ్రామ శివారులో గల శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయంలో 43వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు విద్యార్థుల సాంస్కృతిక నృత్యాలు, చిరుతల జానపద గేయాలు, మలకం విన్యాసాలు, చెక్క భజన పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా విద్యార్థులు పైకి ఎదిగే విధంగా తమ పాఠశాలలో అన్ని అంశాలు బోధనలో ఉంటాయని తెలిపారు. సంస్కృతం, యోగాతో పాటు పురాతన కళలు అయినటువంటి చెక్క భజన లాంటివి నేర్పిస్తామన్నారు. సంస్కృతి సాంప్రదాయాలతో పాటు మంచి విద్యను బోధిస్తున్న ఇలాంటి సంస్కారవంతమైన పాఠశాలలను ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆవాస విద్యాలయం ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆవాస విద్యాలయం రామాశ్రమం తడకపల్లి యొక్క 43వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. మీరు చూసే ఉంటారు, మిగతా అన్ని పాఠశాలల్లో జరిగే యాన్యువల్ డేకి మనకి తేడా ఉంటుంది. బయట కార్పొరేట్ స్కూల్స్లో రకరకాల డ్యాన్సులు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ మనం ఇక్కడ ఏం చేసినా సరే దేశభక్తి ప్రపూరితంగానే ఉంటుంది. ఇక్కడ బయట కేవలం మార్కులతోటి నడుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ మేము మార్కులు ఆధారం కాకుండా వీళ్ళకి సదాచారం నేర్పుతాము. ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా కూడా వీళ్ళు పైకి రావాలనే ఉద్దేశంతో సదాచారము, సంస్కృతము, యోగా మీరు చూస్తూ ఉంటారు. రకరకాల మన పురాతనమైనటువంటి కళలైనటువంటి ఈ చెక్క భజన, తర్వాత ఇవన్నీ కూడా మేము నేర్పుతూ ఉంటాము. ఇది కేవలం ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేనటువంటి ఒక విద్యాలయం. మేమందరం కూడా దీని గురించి మేము స్వచ్ఛందంగానే మేము పనిచేస్తూ ఉంటాం కూడా. మేము అందరూ గవర్నమెంట్లో రిటైర్ అయిన వాళ్ళమే పనిచేస్తూ ఉంటాము. ఇక్కడ కేవలం 10th class స్టూడెంట్కి 50,000 మాత్రం తీసుకుంటాం సంవత్సరానికి. ఎవరైనా మీరు వచ్చి చూడొచ్చు. ఎప్పుడు కూడా మా ఇంట్లో ఏ విధంగా భోజనం ఉంటుందో ఇక్కడ అదే విధంగా భోజనం పెడతాం మేము ఎట్టి పరిస్థితుల్లోనూ. అంతే.
ప్రభుత్వ ఉపాధ్యాయుని. నేను ఈ పాఠశాలలో పూర్వ విద్యార్థిని, ఇక్కడ సహకార్యదర్శిగా పనిచేస్తున్నాను. అయితే ఈ పాఠశాలలో నిత్యము క్రమశిక్షణ, దేశభక్తి, రాష్ట్రభక్తి అన్నీ కలిపి ఉంటాయి. ఇప్పుడు మనం యాన్యువల్ డేలో చేసుకునేవి ఏవి కూడా ఈ 15 రోజులలో మనం ప్రాక్టీస్ చేసుకునే కావు. ఎవ్రీ ఇయర్ లాంగ్లో ఎవ్రీ డే కార్యక్రమాల్లో భాగంగానే చేస్తూ ఉంటాము. మన పిల్లల దగ్గర తీసుకున్నటువంటి ఫీజు మాత్రము ఓన్లీ పిల్లల పాఠశాల ద్వారా మాత్రమే ఉపయోగిస్తాము. డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా సమాజం నుంచి సేకరించి మాత్రమే మేము ఇక్కడ నిర్వహిస్తుంటాము. ఇక్కడ మన దగ్గర గిరిజన విద్యార్థులు ఒక 100 మంది పైన ఉంటారు. వారికి కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి పారితోషికం మనకు సరిపోదు. అది కూడా సమాజం నుంచి మనం సేకరించి ఆ విద్యార్థులకి సరి అయిన సదుపాయాలు కల్పించి ఆ విద్యను అందించడం జరుగుతున్నది.